Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Janasena ఎమ్మెల్యేలపై సర్వే రిపోర్టు చూసి పవన్ షాక్. ఉప ముఖ్యమంత్రి pawan kalyan ఎమ్మెల్యేలపై చేస్తున్న సర్వేలలో షాకింగ్ విషయాలు బయటపడుతున్నాయట. చాలామంది ఎమ్మెల్యేలు ప్రజలలో వ్యతిరేకత ఎదుర్కొంటున్నారని సర్వేల ద్వారా స్పష్టమైందంటున్నారు. జనసేన నుంచి గత శాసనసభ ఎన్నికలలో ఇరవై రెండు మంది ఎమ్మెల్యేలు గెలిచారు. పోటీ చేసిన అన్ని చోట్ల విజయం సాధించారు. హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ సాధించిన జనసేన వచ్చే ఎన్నికలలో ఇంకా ఎక్కువ స్థానాలలో పోటీ చేయాలని భావిస్తోంది. అయితే ఎన్నికైన ఎమ్మెల్యేలలో దాదాపు పది నుంచి పదిహేను మందిపై తీవ్ర వ్యతిరేకత ఉందని pawan kalyan నిర్వహించిన సర్వేలో స్పష్టమైందని చెబుతున్నారు. ఆ నియోజకవర్గాలలో ఎమ్మెల్యేల పనితీరు సక్రమంగా లేదన్న రిపోర్టులు పవన్కు చేరాయట. కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేలు కావడంతో వారు ప్రజా సమస్యలను పరిష్కరించడంలో వెనుకబడి ఉండడమే కాకుండా అవినీతి ఆరోపణలు కూడా ఎదుర్కొంటున్నారని తెలిసి పవన్ నివ్వెరపోయారు. pawan kalyan ఏరి కోరి నిజాయితీని ప్రధాన అంశంగా తీసుకుని గత ఎన్నికలలో అభ్యర్థులను ఎంపిక చేశారు. కూటమి హవాలో గెలిచి తొలిసారి ఎమ్మెల్యేలైన వారికి అవినీతి చేయడం కూడా పెద్ద చేత కావడం లేదని నేరుగా వారే చేతులు చాస్తుండటంతో ప్రజలలో పలుచనగా మారిపోయారన్న కామెంట్స్ వినపడుతున్నాయి. ఇందులో మహిళా ఎమ్మెల్యేలు కూడా ఉన్నారని తెలిసింది. దీంతో పాటు కూటమిలోని పార్టీ నేతలు కూడా సహకరించకపోవడంతో మరింత పరిస్థితి అధ్వానంగా తయారైందన్న నివేదికలు అందాయని తెలుస్తోంది. ఉత్తరాంధ్ర జిల్లాకు చెందిన ఒక ఎమ్మెల్యేకు భారీగా ఆస్తులున్నాయి. ఎన్నికలకు ముందే ఆర్థికంగా స్థిరపడిన కుటుంబమే అయినా ప్రతి పనికి పర్సంటేజీలు దండుకుంటున్నారన్న ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయట. ఆ నియోజకవర్గంలో తొలిసారి జనసేన జెండా ఎగరడాన్ని tdp నేతలు జీర్ణించుకోలేకపోతున్నారు. దీంతో ఎమ్మెల్యేపై ఏ చిన్న అవకాశం వచ్చినా tdp, బీజేపీ నేతలే ఆ ఎమ్మెల్యేలు తమ అనుచరులతో సోషల్ మీడియాలో పోస్టింగ్లు పెడుతూ బదనాం చేయడానికి ప్రయత్నిస్తున్నారని తెలిసి పవన్ ఒకంత ఆశ్చర్యపోయారట. దీంతో పాటు నియోజకవర్గంలో నామినేటెడ్ పదవుల విషయంలోనూ కూటమి పార్టీల నేతల మధ్య తలెత్తిన మనస్పర్ధలు మరింత ఎమ్మెల్యే ప్రతిష్టను దిగజార్చేలా చేస్తున్నాయట. ఇక గోదావరి జిల్లాలకు చెందిన ఒక ఎమ్మెల్యేపై కూడా ఆరోపణలు అధికంగా వచ్చాయి. తొలినాళ్లలో మంచి పేరు తెచ్చుకుని పవన్ దృష్టిలో పడిన ఆ ఎమ్మెల్యే చేతివాటం మామూలుగా లేదంటున్నారు. ప్రతి పనికి పర్సంటేజీ దండుకుంటున్నారని తెలిసింది. తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచిన యువకుడైన ఆయన తన అనుచరులతో బెదిరింపులకు దిగుతూ కాంట్రాక్టర్ల నుంచి బెదిరించి మామూళ్లు వసూలు చేస్తున్నారన్న సమాచారం సర్వేలో తేలింది. దీంతో వచ్చే ఎన్నికలలో ప్రస్తుతం ఉన్న ఇరవై రెండు మంది ఎమ్మెల్యేలలో పది నుంచి పన్నెండు మంది ఎమ్మెల్యేలకు టికెట్ దొరకడం కూడా కష్టమన్న అభిప్రాయం జనసేనలో వ్యక్తమవుతోంది. వారి స్థానంలో కొత్త వారిని ఎంపిక చేసే అవకాశాలున్నాయన్న టాక్ పార్టీలో గట్టిగా వినిపిస్తోంది.